Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. చాలామంది రైతులు మూడో దఫా ఫెర్టిలైజర్లు ఏమి వేయాలి అని అడుగుతున్నారండి. అదేవిధంగా మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే మార్కెట్లో సరైన బ్రాండెడ్ ఫెర్టిలైజర్ దొరకటం లేదండి. అందువలన ఏ టైపులో ఏ ఫెర్టిలైజర్ వేస్తే పొలానికి మంచిగా దిగుబడి వస్తుంది, బాగా పొలము నీట్గా ఎక్సలెంట్గా ఉంటుంది అనే దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇస్తున్నానండి. మరొక ముఖ్య విషయం అండి, మీ పొలంలో ఎటువంటి డిసీజ్ ఉన్నా ఫెర్టిలైజర్ ఏ వేయాలన్నా మా ఛానల్ రిజిస్టర్ అయినట్లయితే ఛానలే పంట పండిందాకా రెస్పాన్సిబిలిటీగా ఉంటుందండి. రిజిస్టర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లో పోతే మేము ఇప్పుడు కలుపుతున్నది మూడో దఫా ఫెర్టిలైజర్ అండి. నాటు వేసి 25 రోజులు దాటింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మార్కెట్లో ఒరిజినల్ బ్రాండెడ్ ఫెర్టిలైజర్ అయిపోయినాయని డిమాండ్గా ఉందండి. కానీ ఆల్టర్నేటివ్గా ఏమి వేసుకోవచ్చును అనే దాని గురించి తాడు కోటాలో ఇప్పుడు మేము కలుపుతున్నది 20-20-0-13 ఫెర్టిలైజర్ ఎకరానికి 35 కేజీలండి. అదేవిధంగా 20 కేజీలు పొటాష్ అండి. యూరియా 30 కేజీలండి. కనపడే 1635 యాక్టివ్ సీడ్ అండి. ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ 20-20 బ్రాండెడ్ ఏమనుకున్నామంటే ఫ్యాట్ కంపెనీ అండి. కానీ మార్కెట్లో లేటుగా వస్తుందని తెలుస్తుంది ఫ్రెండ్స్. కానీ వచ్చిందాకా ఉంటే టైం అయిపోతుంది కాబట్టి గ్రోమోర్ 20-20-0-13, అదేవిధంగా యూరియా ఐపీఎల్ పొటాష్ వాడుతున్నామండి. ఇక్కడతో ఫెర్టిలైజర్ కంప్లీట్ అవుతుందా లేదా అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చూస్తున్నామండి. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది, ఈ సంవత్సరం 2024 డిసెంబర్లో వాతావరణం మంచుతో కూడుకుని ఎండ లేదండి. దానికి తగ్గట్టుగా ఫెర్టిలైజర్ మెడిసిన్ వాడాలండి. ఇక్కడ మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే మార్కెట్లో బ్రాండెడ్ ఫెర్టిలైజర్ లేవని మీరు మిక్చర్ ఫెర్టిలైజర్ వాడినట్లయితే మీ పొలంలో తెగుళ్ళు వస్తాయండి. అదేవిధంగా దిగుబడి ఖచ్చితంగా తగ్గుతుంది ఫ్రెండ్స్. మిక్చర్ ఫర్టిలైజర్ అంటే వాటిలో ఎక్కువ మట్టి శాతం ఉంటుందండి. అది చూసుకొని మీరు బ్రాండెడ్ వేసుకోండి. ఇక మీరు చూస్తున్న ఈ పంట KNM 1638 active seed అండి. మేము 9 రకాల యాక్టివ్ సీడ్లు తయారు చేస్తున్నామండి. అన్నీ వాటికి వాడే ప్రతి ఒక్క మెడిసిన్ ఫెర్టిలైజర్ బ్రాండెడ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.